ఆధునిక సౌకర్యాలతో అందరికీ అందుబాటు ధరల్లో మీకు స్వాగతం పలుకుతుంది Ravipriya function hall A C, third floor, Ravipriya mall, Guntur road, Ongole. ఐదు వందల seating capacity, A C dining hall, A C bedrooms కలవు మరియు విశాలమైన పార్కింగ్, జనరేటర్ సౌకర్యం కలదు. వివాహాది శుభకార్యాలకు, నిశ్చితార్థం, ఓణీల ఫంక్షన్, పంచల function, birthday parties, office meetings మొదలగు అన్ని రకాల పార్టీలకు, ఫంక్షన్స్ కు చక్కని వేదిక రవిప్రియ ఫంక్షన్ హాల్ ఏసీ. మీ అభిరుచికి అనుగుణంగా డెకరేషన్ మరియు లైటింగ్ చేయబడును. బుకింగ్ కొరకు సంప్రదించండి Chakka Hari, cell nine eight four nine one five zero three seven five, Chakka Krishna, cell nine two nine three five five double seven two one, Ramakrishna, cell nine seven zero three four nine eight four nine eight. Ravipriya function hall A C, third floor, Ravipriya mall, Guntur road, Ongole.
Ongole కమ్మపాలెంలోని ఆశయం వృద్ధాశ్రమంలో యువనాయకుడు balineni ప్రణీత్ రెడ్డి చేతుల మీదుగా అన్న సంతర్పణ, వృద్ధులకు బట్టల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. వృద్ధాశ్రమం నడపడం చాలా గొప్ప విషయమని ప్రణీత్ రెడ్డి అభినందించారు. వృద్ధాశ్రమానికి తన వంతు సహాయ సహకారాలు ఎల్లవేళలా ఉంటాయని హామీ ఇచ్చారు. దాతలు కూడా ఇలాంటి వృద్ధాశ్రమాలను సందర్శించి వారికి సహాయం అందించాలని విజ్ఞప్తి చేశారు. కార్యక్రమంలో వృద్ధాశ్రమ వ్యవస్థాపకురాలు లీలారాణి, వైఎస్ఆర్సీపీ మహిళా ప్రతినిధులు లీలాకుమారి, మేరీ, ఆదిలక్ష్మి, సల్మా, అనిత తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు లీలా రాణి గారి ఆహ్వానం మేరకు ఇక్కడ రావడం జరిగింది. ఫస్ట్ టైం నేను ఈ ఓల్డ్ ఏజ్ హోమ్ చూశాను. ఈ పరిస్థితి ఇట్లా ఎలా ఉందో చూశాను. వాస్తవంగా చాలా గొప్ప పని చేస్తున్నారు ఆమె లీలా గారు. ఇక్కడ సిట్యువేషన్ చూసి నాకు నేను కూడా కన్ఫామ్గా ఏదో హెల్ప్ చేద్దామని అనుకుంటున్నాను. ఎందుకంటే ఇక్కడ చాలా గొప్ప విషయం, ఇలా ఎక్కువ పిల్లలు వదిలేసిన పెద్దోళ్ళందరినీ చూసుకోవటం చాలా గొప్ప విషయం ఇక్కడ. సో వీళ్ళకి కన్ఫామ్గా మనం ఏదో సాయం చేయాలి. ఒంగోలు ఎవరైనా, నేను ఒక్కనే కాదు, ఇంకా ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కన్ఫామ్గా ఇక్కడికి వచ్చి హెల్ప్ చేస్తే బాగుంటుంది. Because వాళ్ళు ఇబ్బంది ఇబ్బందిలో ఉన్నారు, ఎక్కువ ఎవరు హెల్ప్ చేయట్లేదు వాళ్ళకి కూడా. సో ఆమె సింగిల్ హ్యాండెడ్గా చేస్తుంది కాబట్టి మనం కూడా ఒక హెల్పింగ్ హ్యాండ్గా ఉంటే బాగుంటుంది. సో ఒంగోలు ప్రజలందరూ ఎవరైనా హెల్ప్ చేసే పొజిషన్లో ఉంటే ప్లీజ్ ముందుకు వచ్చి హెల్ప్ చేయండి. నేను కూడా ఏదో చేస్తాను కానీ మాటిస్తున్నాను.
నమస్తే అండి. నేను ఓల్డ్ ఏజ్ హోమ్ పెట్టి ఉన్నాను. త్రీ ఇయర్స్ అవుతుంది పెట్టి. పాతిక మందిని పోషిస్తున్నాను. నాకు నేను ప్రైవేట్గా ఆర్ఎంపీ డాక్టర్గా చేస్తూ వీళ్ళకి నేను సేవలు కొనసాగిస్తున్నాను. అమ్మ ఆశయం నెరవేరుస్తున్నాను. అమ్మ చనిపోయింది. అమ్మ కూడా అంతకుముందు సోషల్ వర్క్ చేస్తుండేది. అందుకనే ఆశయం వృద్ధాలయం అని పెట్టుకున్నాను పేరు. నేను అద్దెలు కట్టుకుంటా ఇట్లా త్రీ ఇయర్స్ నుంచి చేస్తున్నాను. సారు ఏదన్నా సహాయం చేస్తే ఇంకా కొంచెం ముందుకు వెళతాను. వీళ్ళకి నేను ఒక్కదాన్నే, నేను ఎవరు నాకు సహాయం లేకుండా నేనే చేసుకుంటున్నాను. కాబట్టి ఇంకా కొన్ని సహాయాలు మీరు అందిస్తే, ఇంకా కొంతమంది దాతలు ముందుకు వస్తే నేను కొంచెం ముందుకు వెళ్తాను సార్.
ఈరోజు కమ్మపాలెంలోని ఆశయం వృద్ధాశ్రయంలోకి వృద్ధాలయంలోకి లీలారాణి గారు ఒక ఐదు సంవత్సరాల నుంచి ఇక్కడ తన సొంత నిధులతో పేదవాళ్లను, త తల్లిదండ్రులు వదిలేసిన వాళ్ళను వీళ్ళందరినీ హక్కును చేర్చుకొని వాళ్ళందరినీ చేరదీస్తూ వారికి ఉన్నటువంటి అవసరాలు, ఆరోగ్యం ఏంటి, మరి అందరూ కూడా వదిలేస్తే ఎటువంటి నిర్ నిస్సహాయ స్థితిలో ఉన్నటువంటి పేదలకు ఆసరా ఇస్తూ తనదైన శైలిలో సంఘానికి ఏదో సేవ చేయాలనే ఆతృతతో ఉన్నారు. అలాంటి వారికి ఈరోజు balineni ప్రణీత్ రెడ్డి గారు వచ్చి ఇక్కడ వృద్ధాలయాన్ని విచ్చేసి చూసి తను కూడా ఏదో తన వంతు సహాయం అందజేస్తూ ఉన్నారు. అంతే మాత్రమే కాకుండా కిట్టు కార్ ట్రావెల్స్ వారి సతీమణి ఆదిలక్ష్మి గారు కూడా తన సొంత నిధులతో ఈరోజు బట్టలు పంపిణీ చేయడం జరిగింది. అంతేకాకుండా మహిళలు చాలామంది కూడా ఈ దీనికి ఎంతో తోడ్పడుతున్నారు. ఆవిడ ఆశయాన్ని బలపరిచి భగవంతుడు మంచిగా ఆలోచించి మంచి ఆశీర్వచనం అందించి ఈ వృద్ధాలయం ఇరవై ఐదు మందితో స్టార్ట్ చేసింది. ఇంకా మరింత ఎక్కువగా ఉండాలని, మంచిగా అందరికీ సేవలు చేయాలని, సంఘంలో మంచి పేరు గుర్తింపు రావాలని కోరుకుంటున్నాను. మనసారా ఆశీర్వదిస్తారు భగవంతుడు.
నా పేరు సల్మా.
లీలారాణి అనే అమ్మాయి ఆశయం ఓల్డ్ ఏజ్ హోము గత మూడు సంవత్సరాల నుంచి నడుపుతుంది. కానీ ఆ అమ్మాయికి ఎవరు కూడా ఒక సింగిల్ ఎన్పి హెల్ప్ చేసింది ఏమీ లేదు. ఆ అమ్మాయి సొంత సొంత ఖర్చులతోటి కష్టపడి ప్రాక్టీస్ చేస్తూ, మెడికల్ ప్రాక్టీస్ చేస్తూ కూడా ఈ ఆశ్రమాన్ని నడుపుతుంది.
ప్రాక్టీస్ చేస్తూ
పోతే ఆ అమ్మాయికి ఎలాంటి జాబ్ కూడా లేదు. కష్టపడి వాళ్ళ బాబు ఒక క్యాటరింగ్లో డిగ్రీ చదువుకొని ఉండి కూడా క్యాటరింగ్కి వర్కర్గా వెళ్తూ ఆ వచ్చే డబ్బులతోటి వీళ్ళందరినీ పోషిస్తుంది.
జాబ్ లేదు.
దగ్గర దగ్గరగా ఫస్ట్ స్టార్టింగ్లో ఇద్దరితో స్టార్ట్ అయింది, ఈరోజు ఇరవై ఐదు మందిని చేసింది. అయినా కూడా దాతలు ఎవరైనా కూడా ఆ అమ్మాయికి సహాయపడాలని అంటే లీలారాణి అమ్మాయి పేరు, ఓల్డ్ ఏజ్ హోము కమ్మపాలెము ఈ లాస్ట్లో ఉంటుంది అది. అడ్రస్ వచ్చేసి ఇక్కడ సమాధులు తోటకి దగ్గరలో ఉంటుంది. అందరూ కూడా పెద్ద మనసు చేసుకుని ఆ అమ్మాయికి సహాయపడాలని కూడా మేము అందరం మనస్ఫూర్తి కోరుకుంటున్నాము. బిడ్డలు ఎవరు కూడా కడుపును పుట్టిన బిడ్డలు చూడటం లేదు ఈ రోజుల్లో. అలాంటిది ఆ అమ్మాయి ఆ బిడ్డలందరూ వదిలేసి వాళ్ళని ఉంటే వాళ్ళని హక్కును చేర్చుకుని ఆ అమ్మాయి వాళ్ళని ఆశ్రయించి వాళ్ళందరికి కూడా బట్టలు తిండి సమస్తం కూడా పెడుతూ మంచిగా చూసుకుంటూ మంచి వాళ్ళకి హెల్త్ కోసం కూడా ఒక మెడికల్ వాళ్ళకి చెకప్లు కూడా చేయిస్తూ ఉంది. ఈ ఈ కోణంలో ఈరోజు మన ప్రణీత్ రెడ్డి బాబు, మన వాసన్న వాళ్ళ బాబు ప్రణీత్ రెడ్డి గారు ఈ ఆశ్రమానికి రావడం జరిగింది. వచ్చి కూడా బాబు వాళ్ళందరికి కూడా అదేవిధంగా కిట్టు ట్రావెల్ కదా, కిట్టు ట్రావెల్స్ వాళ్ళ వాళ్ళ మిస్సెస్ కూడా ఈరోజు బట్టలు పంపిణీ ప్లస్ వాళ్ళకి food కూడా ఇచ్చింది వర్ధంతి సందర్భంగా.
వర్ధంత ఈరోజు మూడో వర్ధంతి.
ఈ విధంగా మనం కూడా అందరం ఈ ఈ వాయిస్ విన్నవాళ్ళు కానీ ఇండి చూసిన వాళ్ళు ఎవరైనా సరే ఎవరైనా దాతల ముందుకు వచ్చి లీలారాణికి సహాయం చేయమని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది మూడంతు ముప్పదంతులు అరవదంతులు నూరంతులుగా కూడా ఇంకా వర్ధిల్లాలని ఆ అమ్మాయిని అందరం బ్లెస్సింగ్స్ ఇద్దామని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.